Hi friends and welcome back to my channel. So friends, ఇవాళ వీడియోలో మనం చూసుకుంటే ఏపీ ప్రభుత్వం అయితే వాలంటీర్లకైతే ఒక గుడ్ న్యూస్ అయితే అందించింది ఫ్రెండ్స్. త్వరలోనే వాలంటీర్ల ఎంపిక అయితే మనకి ఈ నెల నుంచి అయితే స్టార్ట్ అవబోతుంది. ఆ యొక్క ఎంపిక విధానం ఎలా ఉంటుందో దాని గురించి అయితే త్వరలోనే ఈ యొక్క నెలలో మనకు షార్ట్ నోటీస్ అయితే గవర్నమెంట్ నుంచి అయితే రాబోతుంది ఫ్రెండ్స్. సో ఇక్కడ మనం చూసుకుంటే ఫ్రెండ్స్, వాలంటీర్లు లేని వల్ల మనకి ఇక్కడ పింఛన్ పని కానీ అది ఏ పెన్షన్స్ పని ఏదైతే ఉందో చాలా హెవీగా అయితే పడుతుంది ఫ్రెండ్స్ సచివాలయం ఎంప్లాయీస్ కోసం. దానివల్ల వాళ్ళ వర్క్ అయితే పెండింగ్ పడుతుంది. దానివల్ల ఓవరాల్గా మనం చూస్తుంటే సైకిల్ వర్క్స్ ఏదైతే ఉన్నాయో అన్నీ కూడా పెండింగ్గా పడుతున్నాయి. సో ఒకవేళ ఇవన్నీ మనకి వాలంటీర్లు వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటే త్వరలోనే మనకైతే ఈ యొక్క పెండింగ్ వర్క్స్ ఏదైతే ఉందో అది ఏం పెండింగ్ కాకుండా గవర్నమెంట్ అనేది స్మూత్గా రన్ అవుతుంది ఫ్రెండ్స్. దానికోసమే మనకి వాలంటీర్లుగా ఫ్రెష్గా రిక్రూట్మెంట్ చేసి మళ్ళీ రిజైన్ చేసిన వాళ్ళకు కూడా ఒక ఆఫర్ ఇచ్చే ఛాన్స్ అయితే టీడీపీ ప్రభుత్వం అయితే మనకి కూటమి ప్రభుత్వం అయితే ప్లాన్ చేస్తుంది ఫ్రెండ్స్. దాంతోపాటుగా వాలంటీర్ల శాలరీలు కూడా పెంచే ఛాన్స్ అయితే ఎక్కువగా ఉందని అయితే అప్డేట్స్ అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. సో ఇది వచ్చేసి మొత్తం దీని యొక్క గురించి మనకి డీటెయిల్గా ఒక నోటీస్ అయితే రాబోతుంది ఫ్రెండ్స్, జీవో. ఎందుకంటే మనం చూసుకుంటే ఇట్లే మనకి వెనకబడుతూ ఉంటే వాలంటీర్ల రిక్రూట్మెంట్ సచివాలయాలకైతే ప్రాబ్లం అయితే వచ్చేటట్లు ఉంది ఫ్రెండ్స్. దానికోసం ప్రభుత్వం ఈ యొక్క రిక్రూట్మెంట్ని తొందరగా చేసే విధంగా అయితే పని అయితే చేస్తుంది ఫ్రెండ్స్. దాంతోపాటుగా మనం చూసుకుంటే దాదాపుగా 14,000 సచివాలయాల్లో సచివాలయ ఎంప్లాయీస్ ఉద్యోగాలు కూడా ఖాళీగా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఆ యొక్క నోటిఫికేషన్ మనకి వైఎస్ఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడే ఒక నోటీస్ అయితే వచ్చిండే ఫ్రెండ్స్, ఇన్ని ఖాళీలు అయితే ఉన్నాయని. అవి కూడా త్వరలోనే టీడీపీ ప్రభుత్వం అమలు చేయాలని అయితే చూస్తుంది ఫ్రెండ్స్. సో ఎవరైనా వాలంటీర్స్ ఉంటే వాళ్ళ దాకా అయితే ఈ వీడియోని అయితే షేర్ చేయండి. Thank you, have a nice day and జై హింద్.